అందరికీ నమస్కారం. ఈరోజు మనం పాడి పరిశ్రమకు సంబంధించి ఒక ఆసక్తికరమైన అంశంపై చర్చిద్దాం. ఈ విశ్లేషణ పూర్తిగా స్టడీ పర్పస్ కోసం చేస్తున్నది. మనం ఈరోజు జెర్సీ జాతి పశువుల గురించి, వాటి ప్రత్యేకతల గురించి లోతుగా తెలుసుకుందాం. అసలు రైతులకు ఈ జాతి ఆవులు ఎందుకంత లాభదాయకంగా మారాయి, దీని వెనకున్న శాస్త్రీయ కారణాలేంటో చూద్దాం. మొదటగా ఈ మాట చూడండి, పాడి రైతుల పాలిట అక్షయపాత్ర. అసలు అక్షయపాత్ర అంటే ఏంటి? ఎంత తీసుకున్నా తరగనిది కదా. మరి జెర్సీ ఆవును అలా ఎందుకు పోల్చారంటే, దీనికి నిర్వహణ ఖర్చు చాలా తక్కువ. తక్కువ మేతతోనే చాలా నాణ్యమైన పాలునిస్తుంది. అంటే మార్కెట్లో ఎక్కువ ధర పలికే పాలనిస్తుంది. దీనివల్ల రైతుకు నిలకడగా, నిరంతరాయంగా ఆదాయం వస్తూనే ఉంటుందన్నమాట. అందుకే దీన్ని అక్షయపాత్ర అన్నారు. సరే, ఈరోజు మన చర్చలో ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో ఒక్కసారి చూద్దాం. ఫస్ట్, జెర్సీ ఆవు కథ ఏంటి, దాని హిస్టరీ. తర్వాత దాన్నెలా గుర్తుపట్టాలి, దాని లక్షణాలేంటి. మూడోది, అసలు దీని పాల నాణ్యత అంత గొప్పదా? ఆఖరిగా రైతుకు దీనివల్ల ఖర్చులెలా తగ్గుతాయి, లాభాలెలా వస్తాయో చూద్దాం. రైట్, ఇక మనం మొదటి టాపిక్లోకి వెళ్ళిపోదాం, జెర్సీ ఆవు కథ. దీని హిస్టరీ తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఎక్కడో ఒక చిన్న ద్వీపంలో పుట్టిన ఈ జాతి ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా పాడి పరిశ్రమలో ఒక సూపర్ స్టార్గా ఎలా మారిందో చూద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే దాని అడాప్టబిలిటీ, అంటే పరిస్థితులకు తగ్గట్టుగా సర్దుకుపోయే గుణం. ఇది పుట్టింది ఫ్రాన్స్, ఇంగ్లాండ్ మధ్యలో ఉన్న జెర్సీ అనే ద్వీపంలో. అది చాలా చల్లని ప్రదేశం. అయినా సరే అక్కడి నుంచి ప్రపంచమంతా పాకింది. ముఖ్యంగా మన భారతదేశం లాంటి వేడి వాతావరణంలో కూడా ఇది సూపర్ సక్సెస్ అయింది. అద్భుతంగా అలవాటు పడింది. ఈ జన్యుపరమైన బలమే దీని సక్సెస్ సీక్రెట్ అన్నమాట. ఇది మన దేశానికి చాలా చాలా ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే చాలా విదేశీ జాతులు మన వేడికి తట్టుకోలేవు. ఎండలు ఎక్కువైతే పాలు ఇవ్వడం తగ్గించేస్తాయి. కానీ జెర్సీ ఆవు అలా కాదు, ఎంత వేడినైనా తట్టుకుంటుంది. ఈ ఒక్క కారణం వల్లే ఇండియాలో క్రాస్ బ్రీడింగ్ ప్రోగ్రామ్స్లో దీనికి అంత ప్రాధాన్యత ఇచ్చారు. ఇది ఒక గేమ్ చేంజర్ లాంటిది. ఓకే, ఇప్పుడు రెండో సెక్షన్కి వెళ్దాం. అసలు ఒక జెర్సీ ఆవుని చూసి కరెక్ట్గా ఎలా గుర్తుపట్టాలి? స్టడీ చేసేవాళ్లకు ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా అవసరం. దాని భౌతిక లక్షణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఒక జెర్సీ ఆవును గుర్తించడానికి ముఖ్యంగా మూడు గుర్తులుంటాయి. ఒకటి, డిష్ ఫేస్, అంటే దాని నుదురు కొంచెం లోపలికుంటుంది. రెండు, దాని కళ్ళు పెద్దగా జింక కళ్ళలా ఉంటాయి. మూడు, నల్లని మూతి చుట్టూ తెల్లగా ఒక రింగ్లా ఉంటుంది.
ఈ మూడు గుర్తులు చూస్తే చాలు, అది జెర్సీ ఆవు అని దాదాపు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇందాక డిష్ ఫేస్ అన్నాం కదా, అంటే ఏంటంటే దాని నుదురు ఫ్లాట్గా ఉండదు, ఒక ప్లేట్లాగా లేదా ఒక పళ్ళెంలాగా కొంచెం లోపలికి వంగి ఉంటుంది. ఇది జెర్సీ జాతికి ఒక ట్రేడ్ మార్క్ లాంటిది. వేరే జాతుల్లో ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తు. ఇంకో ముఖ్యమైన విషయం దాని సైజ్. మిగతా విదేశీ పాడి జాతులతో పోలిస్తే జెర్సీ ఆవు సైజ్లో కొంచెం చిన్నగా, కాంపాక్ట్గా ఉంటుంది. ఈ చిన్న సైజే దానికి అసలైన బలం. దీనివల్లే రైతుకి చాలా లాభం. ఎలాగో మనం చివరి సెక్షన్లో చూద్దాం. ఈ పాయింట్ గుర్తుపెట్టుకో. రైట్, ఇప్పటివరకు దాని హిస్టరీ, గుర్తులు చూసాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. జెర్సీ ఆవుకి ఇంత విలువ ఎందుకు? అదంతా దాని పాలలోనే ఉంది. అసలా పాలలో ఉన్న స్పెషాలిటీ ఏంటి? కమర్షియల్గా దాని విలువ ఎందుకంతెక్కువో ఇప్పుడు శాస్త్రీయంగా చూద్దాం. సాధారణంగా పాడి రైతు ముందు రెండు ఆప్షన్స్ ఉంటాయి. పాలు ఎక్కువగా కావాలా లేక నాణ్యతగా కావాలా? ఉదాహరణకి హెచ్ఎఫ్ వంటి జాతులు ఎక్కువ పాలిస్తాయి. అవి క్వాంటిటీకి కింగ్. కానీ జెర్సీ ఆవు క్వాలిటీకి కింగ్. ముఖ్యంగా వెన్న శాతంలో దీన్ని మించింది లేదు. అందుకే దీనిని కింగ్ ఆఫ్ ఫ్యాట్ పర్సెంటేజ్ అంటారు. ఈ నంబర్ చూడండి, ఐదు పాయింట్ ఐదు శాతం. ఇదే అసలు మ్యాజిక్. జెర్సీ పాలలో ఉండే వెన్న శాతం ఇది. సాధారణంగా పాలతో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. మరి ఫ్యాట్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది? రైతుకు లీటరు పాలకు ఎక్కువ రేటు వస్తుంది. అంతేకాదు, నెయ్యి, వెన్న, పన్నీర్ లాంటివి తయారు చేస్తే అవి కూడా చాలా ఎక్కువగా వస్తాయి. సో డబుల్ బెనిఫిట్ అన్నమాట. సగటున ఒక పాడి కాలంలో ఇది నాలుగు వేల ఐదు వందల లీటర్ల పాలిస్తుంది. ఈ నంబర్ని దాని చిన్న సైజుతో కలిపి చూడాలి. అంటే తక్కువ తిండి తిని ఇంత ఎక్కువ నాణ్యమైన పాలివ్వడం అనేది గ్రేట్ కదా. దీన్నే సైంటిఫిక్గా ఫీడ్ కన్వర్జన్ ఎఫిషియన్సీ అంటారు. అంటే తిన్న మేతను పాలగా మార్చే శక్తి దీనికి చాలా ఎక్కువ. మీరెప్పుడైనా గమనించారా, జెర్సీ ఆవు పాలు, నెయ్యి కొంచెం పసుపు రంగులో ఉంటాయి. ఎందుకో తెలుసా? దీనికొక సైంటిఫిక్ రీజన్ ఉంది. కెరోటిన్ అనే ఒక పిగ్మెంట్ ఉంటుంది. జెర్సీ ఆవు దాన్ని పూర్తిగా విటమిన్ ఏగా మార్చలేదు. ఆ మిగిలిపోయిన కెరోటిన్ వల్లే ఆ గోల్డెన్ కలర్ వస్తుంది. మార్కెట్లో కస్టమర్లు ఆ పసుపు రంగును చూసి ఆహా, ఇది చాలా క్వాలిటీ అని అనుకుంటారు. సో అదొక కమర్షియల్ అడ్వాంటేజ్. సరే, ఇప్పుడు మన విశ్లేషణలో చివరి అంకానికి వచ్చాం. ఇప్పటిదాకా మనం చూసిన దాని లక్షణాలు, పాల క్వాలిటీ ఇవన్నీ కలిసి రైతుకు డబ్బుల రూపంలో ఎలా లాభం తెచ్చిపెడతాయో ఇప్పుడు చూద్దాం. ఇదే కదా మనకు కావాల్సిన అసలు విషయం.
అన్నింటికన్నా అతి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే తక్కువ మెయింటెనెన్స్ కాస్ట్. సింపుల్గా చెప్పాలంటే పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ. ఈ ఫార్ములా ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. లాభం ఎలా వస్తుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, దీని బాడీ సైజ్ చిన్నది. దానివల్ల ఏంటి లాభం? తక్కువ మేత తింటుంది, ఉండటానికి తక్కువ జాగా సరిపోతుంది. సో డైరెక్ట్గా ఖర్చు తగ్గిపోతుంది. అంతేకాదు, ఇది చాలా తొందరగా, అంటే ఇరవై నాలుగు నుంచి ముప్పై నెలలకే మొదటి దూడకు జన్మనిస్తుంది. అంటే రైతు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్స్ చాలా ఫాస్ట్గా రావటం స్టార్ట్ అవుతాయి. సో ఓవరాల్గా చూస్తే రైతుకు ఉన్న లాభాలు ఇవి: తక్కువ మేత, తక్కువ స్థలం, ఫాస్ట్ రిటర్న్స్, ఎక్కువ రేటు పలికే పాలు, మన వాతావరణానికి ఈజీగా సెట్ అయిపోతుంది. ఇవన్నీ కలిపి చూస్తే జెర్సీ ఆవుని పెంచడం అనేది ఒక స్మార్ట్ అండ్ ప్రాఫిటబుల్ చాయిస్ అన్నమాట. ఈ మొత్తం విశ్లేషణ తర్వాత ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒక డైరీ ఫామ్కి పరిమాణం ముఖ్యమా లేక నాణ్యత ముఖ్యమా? ఇది ఆ రైతు బిజినెస్ మోడల్ మీద ఆధారపడి ఉంటుంది. పాలు పోసి అమ్మేవాళ్లకు పరిమాణం ముఖ్యం కావచ్చు. కానీ పాలతో నెయ్యి, పనీర్, వెన్నలాంటివి చేసి అమ్మేవాళ్లకు నాణ్యతే ముఖ్యం. జెర్సీ జాతి ఈ రెండో రకం బిజినెస్ మోడల్కి, అంటే వాల్యూ యాడెడ్ మోడల్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది.
జ్ఞానం పంచే కొద్దీ పెరుగుతుంది, కానీ ఆ ప్రయత్నం చేయడానికి మీలాంటి వారి సపోర్ట్ చాలా అవసరం. మీ విజయమే నా లక్ష్యం. నన్ను, నా కంటెంట్ని సపోర్ట్ చేయడానికి BSR LearningHubని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కలిసి ఎదుగుదాం.